నమస్తే, welcome to Abhinav Bharath. ఏపీలో ఎవరూ ఊహించని ఫలితాలతో అధికారం కైవసం చేసుకుంది కూటమి సర్కార్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లు గెలుచుకున్న పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేసి కోలుకోలేని దెబ్బ కొట్టారు ఓటర్లు. ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో కొత్త ప్రభుత్వం కొలువుదీరి తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా పాలనా తీరును పరిశీలిస్తే ఉగాది పచ్చడిలా అనిపిస్తుంది. గత ప్రభుత్వ విధానాలతో విసిగిపోయిన రాష్ట్ర ప్రజానీకం టీడీపీ అధికార కూటమికి భారీ మెజార్టీతో అధికారాన్ని తెచ్చారు. అలాగే ప్రభుత్వ పనితీరు మీద కూడా ప్రజలు కోటి ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వంద రోజులు పూర్తి చేసుకున్న ప్రభుత్వం రాష్ట్ర మేలు కోరి తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటి, వాటిపై ప్రతిపక్షాలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒక్కసారి చూద్దాం.
ఈరోజు మీరు చూస్తే సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం.
రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు, రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన దొంగ హామీల మేనిఫెస్టోను కూడా చూపించాం, ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చేసిన చూపించాం. ఇప్పుడు మళ్ళీ సూపర్ సిక్స్ అంటున్నాడు, మళ్ళీ సూపర్ సెవెన్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ సిక్స్ సూపర్ టెన్ అంటూ.
అన్నీ ఏమి చేయలేడని అంటా నేను. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన చెప్పినవి అన్నీ చెయ్యాలంటే ఆయన వల్లే కాదు, జగన్ గారి వల్ల ఏమైందో అంతకన్నా దారుణంగా ఉంటుంది. కానీ ఇతను చేయడు, సమస్య లేదు. మాటలు చెప్పాడే తప్ప చేష్టలు ఉండవు.
ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సామాజిక పెన్షన్లను పెంచుతూ ప్రభుత్వ నిర్ణయం సానుకూల సంకేతాలను పంపింది. ఆయా తరగతుల వారంతా సంతోషించారు. ఇచ్చిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్లను విడతల వారీగా ప్రారంభించడము మంచి మైలేజీ తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇక మెగా డిఎస్సిపై సంతకం చేసిన నోటిఫికేషన్ వాయిదా వేయడంతో కాస్త మిశ్రమ స్పందన వచ్చింది. ఇప్పుడు టెట్ పరీక్షకు తేదీ ప్రకటించడంతో నిరుద్యోగుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి కోసం గిరిజన నిరుద్యోగులు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. షెడ్యూల్ ప్రాంతంలో క్లాస్ త్రీ, క్లాస్ ఫోర్ ఉద్యోగాలు, టీచర్ తదితర పోస్టులకు నూరు శాతం గిరిజనులకే రిజర్వ్ చేసిన జీవో నెంబర్ పునరుద్ధరణకు సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ కావడానికి సర్కారు ఇంకా నిర్దిష్ట చర్యలు చేపట్టలేదు. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి సర్కారు చెప్పినట్టే రద్దు చేసింది. వైసీపీ పాలనలో బాగా విమర్శల పాలైన ఇసుక విధానాన్ని కూడా చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేసి ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చింది. వినియోగదారుల నుంచి స్థానిక సంస్థల సీనరేజీ, రవాణా రుసుము మాత్రమే వసూలు చేయాలని ఏపీ సర్కారు నిర్ణయించింది. అయితే రవాణా ఛార్జీల విషయంలో కొన్ని చోట్ల విమర్శలు రావడంతో మరోసారి సమీక్ష చేసిన సర్కారు రాష్ట్రమంతటా ఆన్లైన్ పర్మిట్ విధానం తీసుకురావాలని ఆదేశించింది. ధాన్యం బకాయిల చెల్లింపు రైతాంగానికి ఊరట కలిగించిందనే చెప్పాలి. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆరు గ్యారంటీ పథకాలను సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు బాగా ప్రచారం చేశారు. తాము అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేస్తామని చెప్పారు. అందులో యువతకు ఇరవై లక్షలు ఉపాధి లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పిల్లల్ని బడికి పంపే తల్లి ఖాతాలో ఏటా పదిహేను వేలు వంటివి ఉండగా ఇంతవరకు ఈ హామీలు అమలు కాలేదు. వాటి మీద కసరత్తు జరుగుతుందని, త్వరలోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్తున్నప్పటికీ అవి అమలుకు నోచుకోలేదని ప్రజల నుంచి విమర్శలు ఎదురవుతున్నాయి. మరోవైపు ఆదాయం వచ్చే శాఖలపై పాలసీలు రూపొందించడంలో ఇప్పటికీ కాలయాపన జరుగుతుంది. ప్రధానంగా ఎక్సైజ్, మైనింగ్, ఇరిగేషన్ వంటి శాఖల పనితీరుపై పరిగెత్తించడంలో తాత్సారం జరుగుతుందనే విమర్శలు ఉన్నాయి. రాష్ట్రానికి కీలకమైన ప్రత్యేక హోదా గురించి కూటమి సర్కారు నేతలు మాట్లాడకపోవడం కూడా ప్రజల్లో చర్చనీయాంశమవుతుంది. ఇక విభజన హామీల ఊసే లేదు. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికులు మూడేళ్లకు పైగా ఆందోళన కొనసాగిస్తున్న ప్రైవేటీకరించి తీరుతామని కేంద్ర ప్రభుత్వాలు పెద్దలంటున్నా కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్న టీడీపీ మాత్రం ఈ విషయంలో ఖచ్చితమైన హామీ ఇవ్వడం లేదు. విశాఖ ఉక్కును కాపాడుతామంటూ ఎన్నికల ముందు కూటమి నేతలు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ఆలోచనలో ఉన్నట్టు కనిపించడం లేదు. Polavaram project diaphragm wall, guide bund damage వంటివి అంశాలతో గందరగోళం నెలకొంది. నిపుణుల పరిశీలన అనంతరం తొమ్మిది వందల కోట్ల రూపాయలతో డయాఫ్రామ్ వాల్ మళ్లీ కట్టాలని నిర్ణయించారు. కానీ వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగానికి బాధ్యులు మాత్రం తేల్చలేదు. అలాగే నిర్వాసితుల సమస్యలను పరిష్కరించే విషయంలో కూడా ముందడుగు లేదు. చంద్రబాబు నాయుడికి పాలనా వ్యవహారాలపై గట్టి పట్టు ఉందనే నమ్మకానికి భిన్నంగా ఈ వంద రోజుల పాలన సాగిందని విమర్శకులు అంటున్నారు. చాలామంది అధికారులు ఇంకా నిర్లిప్తంగా ఉన్నారని, మాట వినడం లేదని, అప్పు పుట్టడం లేదని స్వయంగా చంద్రబాబు నాయుడే అనడం ఈ అభిప్రాయానికి బలం చేకూర్చేవిగా ఉన్నాయి. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వ స్పందన ఒకరోజు ఆలస్యమైందన్న విమర్శలు ఉన్నాయి. ప్రమాద తీవ్రతను అంచనా వేసి ప్రజలను ముందుగానే హెచ్చరించడంలో విఫలమయ్యారని ప్రతిపక్షాలు ఆరోపించిన ఆ తర్వాత నష్ట నివారణ చర్యలు చేపట్టడంలో చాలా వరకు ప్రభుత్వం సఫలమైందనే చెప్పాలి. ఇక అధికారంలోకి రాగానే ప్రతిపక్ష నేతల మీద రకరకాల కేసులు, అరెస్టులతో గత వైసీపీ ప్రభుత్వం చేసినట్టుగానే కూటమి నేతలు కూడా ప్రతీకార రాజకీయాలు చేస్తుందనే విమర్శలు వచ్చాయి. చట్ట ప్రకారం తాము చర్యలు తీసుకుంటున్నామని టీడీపీ నేతలు చెబుతున్నా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. చిత్తూరు జిల్లాకు చెందిన వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో చంద్రబాబు నాయుడిని పుంగనూరుకు రాకుండా అడ్డుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు యాత్రపై అప్పట్లో రాళ్ల దాడి జరిగింది. అదే తరహాలో కూటమి అధికారంలోకి రాగానే పెద్దిరెడ్డిని ఆయన సొంత నియోజకవర్గం పుంగనూరుకు వెళ్లకుండా తిరుపతిలోనే అడ్డుకున్నారని, ఆయన కుమారుడు మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి చేశారని వైసీపీ నేతలు ఆరోపించారు. ఇక గతంలో మంగళగిరిలోని టీడీపీ ఆఫీసుపై దాడి చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలను ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి జైలుకు పంపడం, చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్సీలు తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డికి నోటీసులు ఇచ్చి స్టేషన్కు పిలిపించి విచారించడం, అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలపై జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేయడం, ఇవన్నీ నిబంధనల మేరకే జరిగాయని టీడీపీ నేతలు చెబుతున్నా ఇవి రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే వైసీపీ ఆరోపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర రాజధాని గందరగోళంగా మారింది. కూటమి అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని అంటూ స్పష్టత ఇచ్చింది. కేంద్రం నుండి మూడు వేల కోట్లు వచ్చాయి. మరో పదిహేను వేల కోట్ల రుణం ఇప్పిస్తామని కేంద్రము ప్రకటించింది. ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు రాష్ట్రానికి వచ్చి చర్చించి వెళ్లారు. చంద్రబాబు వల్లే కేంద్రం నుంచి నిధుల విషయంలో సానుకూలత ఉందనే అభిప్రాయం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇక గత పాలనపై వరుసగా శ్వేతపత్రాలను విడుదల చేసిన ప్రభుత్వం గత ఐదేళ్ల ఏలుబడిని విమర్శించడమే లక్ష్యంగా చేసుకుంది తప్ప ఆయా రంగాల్లో ఏం చేయబోతున్నామన్న స్పష్టత మాత్రం సరిగ్గా ఇవ్వలేదనే చెప్పాలి. దీంతో తప్పులు సరిదిద్దకుండా కేవలం ఎత్తి చూపడానికే అధికారంలోకి వచ్చారా అనే విమర్శ కూడా ప్రజల్లో వినిపించింది. మరోపక్క జగనన్న శాశ్వత భూ హక్కు, భూరక్ష పథకంతో సహా సుమారు ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాల పేర్లను మార్చారు. కొత్త ప్రభుత్వం వచ్చాక స్కీమ్ వర్కర్లు, ఇతర చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు పెరిగాయి. ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ఈ వంద రోజుల్లో కొన్ని మాత్రమే చేయగలిగిందనేది ఎంత వాస్తవమో హామీల అమలుకు ఇది చాలా తక్కువ సమయం అనేది కూడా అంతే నిజం. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక పక్కాగా అమలైన పథకం ఏదైనా ఉందంటే అది రెడ్ బుక్ ఒక్కటే అని ప్రతిపక్ష వైసీపీ ఆరోపిస్తుంది. ఈ విమర్శల మాట ఎలా ఉన్నా చంద్రబాబు నాయుడు మాత్రం ప్రత్యర్థులపై తన స్వభావాన్ని మార్చుకున్నట్టే కనిపిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పాలన కంటే ఆయన ప్రత్యర్థులపై ఎక్కువ దృష్టి పెట్టినట్టు స్పష్టమవుతుంది. ప్రతి విషయంలోనూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుని చంద్రబాబు విమర్శలు చేస్తున్నారు. ఇది సరైన మార్గం కాదని, జగన్ విమర్శించడం కంటే ముందు తాను ఇచ్చిన హామీలు అమలు చేయడంపై సీఎం దృష్టి సారించాలని టీడీపీ అభిమానుల నుంచి కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక వంద రోజుల పాలన వేడుకల సందర్భంగా నేరుగా చంద్రబాబే తిరుమల లడ్డూ తయారీలో అపచారం జరిగిందని మాట్లాడడం తీవ్ర దుమారాన్ని రేపుతుంది. ఇది నిజంగానే జగన్కు మరింత చిక్కుల్లోకి నెట్టడానికి ఉపయోగపడుతుందా లేదా బూమరాంగ్ అవుతుందా అనేది ఇప్పుడే చెప్పలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నిజ నిర్ధారణ జరిగే వరకు ఈ విషయంలో భక్తులు ఒక నిర్ణయానికి రారనే వాదన వినిపిస్తుంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, తిరుమల లడ్డు వివాదం బయటకు రావడంతో కూటమి వంద రోజుల పాలనాంశం పూర్తిగా మాయమైపోయింది. ఈ సమయంలో లడ్డు గురించి బయటపడితే ఇలా జరుగుతుందని చంద్రబాబుకు తెలిసి కూడా వంద రోజుల సంబరాల సందర్భంగానే లడ్డు గురించి ఎందుకు మాట్లాడారు అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే ప్రజల్లో ప్రభుత్వం వంద రోజుల పాలన పట్ల వ్యతిరేకత ఉందని చంద్రబాబు నమ్ముతున్నారా? లేక ప్రతిపక్షం దాడి చేయడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వాళ్ళను ఉక్కిరి బిక్కిరి చేయడానికే ఈ ఎత్తు వేశారా అనేది రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా చర్చకు దారితీస్తుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేరుస్తుందనేదే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ పాలనకు గీటురాయిగా మారుతోంది. ఆ దిశగా చంద్రబాబు సర్కారు అడుగులు వేస్తుందని మనం కూడా ఆశిద్దాం.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.